హలో అండి, welcome to Maguva embroidery. ఈరోజు నేను మీకు ఒక అవుట్ఫిట్ అయితే చూపించబోతున్నాను. అది ఎవరిదంటే నాది కాదు, పొరపాటును కూడా నాది అనుకోవాకండి. ఎవరిది అని అంటే మా చిక్కిగాడు ఉన్నాడు కదా, మా తమ్ముడు కూతురు, మా తమ్ముడు కూతురికి మా మరదలకి ఇద్దరికి మదర్ అండ్ డాటర్ కాంబో అయితే సెట్ చేయబోతున్నాను. శారీ తీసుకున్నాను దానికోసము. ఇంకా శారీ తోటి పాపకు ఒక ఫ్రాక్ లాగాను వాళ్ళ అమ్మకి లెహంగా రెడీ చేద్దామని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. చూద్దాం అవుట్ఫిట్ ఎలా వస్తుందో తెలీదు. పాపకైతే సింపుల్గా చిన్న వర్క్ అయితే చేశాను. ఒక పిక్ రెఫరెన్స్గా పెట్టుకొని చేశాను అనమాట. ఆ పిక్ కూడా మీకు నేను షేర్ చేస్తాను. మేము సెలెక్ట్ చేసిన రెఫరెన్స్ అయితే ఇదనమాట. సో అవుట్ఫిట్ ఎలా వస్తుందో ఏంటో తెలీదు. మొత్తానికైతే నేను ఇంతకు ముందు చాలా బ్లౌజులు అండ్ ఫ్రాక్స్ కుట్టాను, కానీ ఇలా కుచ్చులు పెట్టి ఒక రిఫరెన్స్ పిక్ ద్వారా చూసైతే కుట్టలేదనమాట. ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. మరి ఎలా ఉందో ఏంటో మీరే చెప్పాలి ఇంకా. అండ్ నెక్స్ట్ పాప వేసుకున్న తర్వాత కూడా ఎలా ఉందనేది మీకు నేను చూపిస్తాను. మొత్తానికైతే పాపది రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వాళ్ళ అమ్మది ఉందన్నమాట. మా చిక్కి గడికి చూపిస్తున్నాను, ఎలా ఉంది ఎలా ఉందంటే అది బాగుందంటుంది. తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ దానికోసం అని చెప్పి వాళ్ళ అమ్మ లెహంగా స్టిచ్ చేయడం కోసం అని చెప్పేసి వర్క్ కోసం అని చెప్పేసి తీసుకుంటున్నాను అనమాట. బార్డర్ కలర్ది బ్లౌజ్ తీసుకున్నాను, ఎందుకంటే బార్డర్ కలర్ బ్లౌజు అండ్ ఇంకా లెహంగా వచ్చేసి శారీ వస్తుంది కదా, అండ్ ఓనీ వచ్చేసి సేమ్ బార్డర్ కలర్లోనే ఓనీ తీసుకున్నాను. అండ్ ఈ బ్లూ ఈసారి బ్లూ తోటే అరేంజ్ చేయాలని అయితే అనుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి బ్లూ తోటే ఇద్దరికి మదర్ అండ్ డాటర్ కాంబో, యాక్చువల్గా అత్త అండ్ కోడలు కాంబో కూడా తయారు చెయ్యాలి, కానీ నేను ఏమో ఎందుకో మనం స్టిచ్ చేసుకునేదానికి అంత టైం ఎక్కడ ఉంది చెప్పండి. వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అయితే చాలు మనకి. సో అదనమాట. ఇంకా వర్క్ అయితే సిద్ధం చేస్తున్నాను. వర్క్ ఎలా వస్తుందో ఏంటో తెలీదు, ఏమీ అనుకోలేదు. కానీ చూచాయిగా బోట్ నెక్ అయితే బాగుంటుంది వదిన అని చెప్పేసి నాకు లేవు బోట్ నెక్లో ఒకటి చేయమని చెప్పింది సునీత అయితే. సో బోట్ నెక్లో డిజైన్ అయితే సెలెక్ట్ చేసాము. ఇంకా సెలెక్ట్ చేసిన డిజైన్ వచ్చేసి సింగిల్ కలర్ తోటి, దీంట్లో సిల్వర్ గోల్డ్ తప్పించి వేరే ఏ కలర్ ఆప్షన్స్ అయితే లేవు. అందుకని చెప్పేసి ఆ రెండు కలర్ తోటే ఆ ఆప్షన్ తీసుకున్నాను అనమాట. ఇంకా అవి తీసుకొని థ్రెడ్స్ సెలెక్షన్ చేసుకొని ఇంకా ఫ్రేమ్ మీద ఫిక్స్ చేసుకొని డిజైన్ సెలెక్ట్ చేస్తున్నాను. డిజైన్ సెలెక్ట్ చేసిన తర్వాత చాలా అంటే డిజైన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా మెజర్మెంట్ చూసుకోవాలి, మెజర్మెంట్కి తగ్గట్టుగా చేంజ్ చేసుకోవాలి. అన్నీ చూసుకొని చేసుకునేసరికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. ఇంకా అవన్నీ సెట్ చేసుకొని దారాలు మొత్తం సెలెక్ట్ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. వర్క్ చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, కానీ మన మట్టి బుర్రకు అంత తట్టలేదనమాట, మర్చిపోయా. ఫైనల్గా అయితే ఇంకా స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. ఇది ఇంతకుముందు మీరు చూసుంటారు, చాలామంది చేసుంటారు కూడా ఈ వర్క్. కానీ నేను ఇది సెకండ్ బ్లౌజ్ వేస్తున్నాను అనమాట. ఇంతకుముందు గీతూకి వేసాను, మా పక్కన అక్క కూతురికి వేసాను, అండ్ ఇప్పుడు మా మరదలకు వేసాను అనమాట. అయితే రేపొద్దున బర్త్డే, నేను ఇప్పటివరకు ఒక బ్లౌజ్ కూడా కుట్టుకోలేదు. బస్ టైం అయితే అయిపోతుంది, ఆల్మోస్ట్ 5 అవ్వొచ్చింది టైం అయితే. ఇంకా చూడండి నా టెన్షన్, ఇప్పుడు లెహంగా కుట్టాలి, నా బ్లౌజ్ కుట్టుకోవాలి, 7కి బస్సు, అసలు ఎలా ఉంటుందో ఏంటని పిచ్చి టెన్షన్ అన్నమాట.
పాపకైతే రెడీ చేస్తున్నా కానీ వాళ్ళ అమ్మది ఇంకా బ్లౌజ్ వరకు రెడీ చేశాను. ఇంకా లెహంగా ఒక్కటి పెండింగ్ ఉంది. దాంతోపాటు నాది ఇప్పటికి ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేదు అసలు. ఎప్పుడు కుడతాను, ఏం చేస్తానో నాకే తెలియట్లే. టైం అయితే అయిపోయింది. ఇప్పుడు ఏమో 5 o'clock అయినట్టుంది. 7కి బస్సు ఉంది. 7 లోపు ఇవి కుట్టుకొని, పాపది రెడీ చేసుకొని, వాళ్ళ అమ్మది లెహంగా కుట్టి, నా బ్లౌజ్ కుట్టి, ఏ టైలర్ల బతుకంతా ఇంతే అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడం, మిషన్ ఎక్కడం, కుట్టుకొని రావడమే. కానీ ముందుగా ఎప్పుడు మనం అనుకున్న టైంకి ఎప్పుడు ఏ రోజు కూడా చేయలేము. ఏం చేస్తాం కానీ తప్పదు. ఇంకా రాత్రి కూడా 12 గంటల వరకు కుడతానే ఉన్నాము. కుట్టి వెళ్ళి పడుకుంటే నిద్ర కూడా పట్టలేదు. 2:30 కల్లా, 2:30 దాకా నిద్ర పట్టలేదు. 2:30 తర్వాత నిద్ర పట్టింది. మళ్ళీ 6 గంటలకల్లా లేచి వచ్చి నిద్రలో కూడా నాకు ఇవే గుర్తొస్తున్నాయి. చిక్కి పాప డ్రెస్సు, వాళ్ళ అమ్మ డ్రెస్సు, నా జాకెట్లు ఎప్పుడు కుట్టాలి, ఇవన్నీ కుట్టగలుగుతున్నా లేదా, అసలు రేపు బర్త్డే పార్టీలో సెకండ్ బర్త్డేనే కదా, ఎలా వేసుకోవాలి ఏంటి అని ఏం అర్థం కాలేదు. చూస్తా ఏమేం చేస్తాను. ఒక్క బ్లౌజ్ అయినా కుట్టుకోవడానికి ట్రై చేస్తున్నా, కుదిరితే కుట్టడం, లేకపోతే లేదు, ఇంకంతే మనకి. ఎప్పుడు ఇంతే, ఏ ఫంక్షన్కైనా సరే ఎవరెవరికో కుట్టేస్తాం కానీ నేను మన ఇంట్లో వాళ్ళవి కుట్టుకునేసరికి టైం అయిపోద్ది. ఇంకా మన దగ్గరికి వచ్చి మనం కుట్టుకునేసరికి మనకు టైం ఉండదన్నమాట. ఏం చేస్తాం కానీ తప్పదు. పోతే ఇంకా ఎక్కడికి వెళ్తున్నాను అంటే చిక్కిబాబు బర్త్డే మొన్నటి వరకు ఇక్కడే ఉన్నారు కదా వాళ్ళు, హైదరాబాద్ వెళ్ళారనమాట. ఎందుకంటే చిక్కి ఫస్ట్ బర్త్డే అప్పుడు పెద్దగా తెలీదు అక్కడ నవీన్ వాళ్ళకి కూడా ఎవరు. ఇంకా 1 year అయిపోయింది కదా, ఈ మధ్య మధ్య కొంచెం పరిచయాలు పెరిగాయి, ఫ్రెండ్స్ పెరిగారు కాలనీలో, అందరూ ఇంకా బాగుంటున్నారు. సరే ఇప్పుడిప్పుడే కొత్తగా కదా చూద్దాం, అందరినీ పిలుచుకొని ఏదో చిన్నగా పార్టీలాగా అరేంజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నారు. అది ఎలా చేస్తున్నారు ఏంటనేది కూడా మాకు ఐడియా లేదు. ఇంకొకటి ఏంటంటే చిక్కి పాపకి మనం వస్తున్నాం అన్న సంగతి తెలీదు. యాక్చువల్గా తెలిసినా అదేం చేయలేదు, బుడద కదా, ఇంకా దానికి ఇంకా అంత తెలివితేటలు రాలేదు కాబట్టి, దానికి ఇంకా ఏం తెలియదు కాబట్టి మనం సర్ప్రైజ్ పోయి అత్త అనగానే అత్త కోడళ్ళ ఆ బాండింగ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తారు రేపు.
దిగిన తర్వాత ఇంటికి వెళ్ళేలోపు ఒక వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తా. మ్యాక్సిమం నేనైతే చేయలేను, ఎందుకంటే నాకు షై అనమాట. బయటకు వెళ్ళినప్పుడు ఫోను కెమెరా పట్టుకొని వీడియోలు తీయాలంటే నాకు పిచ్చి, నాకు భలే మొహమాటం అనమాట. అందుకని నేను ఎక్కువ తీను. మన వాళ్ళు ఏమో అంటుంటారంటే, ఏమంటుంటారంటే తీసుకోవచ్చు కదా ఏంటి, ఏం తప్పే ఉంది దాంట్లో అంటారు. కానీ నాకెందుకు అసలు నేను కెమెరా ముందు బయటకు పోతే కెమెరా వాడలేను, షాప్లోనే కెమెరా, బయటికి పోతే చుప్ చాప్ నోరు మూసుకొని సైలెంట్గా ఉండడమే. అండ్ మీకు ఇంకొక గెస్ట్ని కూడా పరిచయం చేయాలనుకుంటున్నా. ఆ గెస్ట్ ఎవరనేది కూడా రేపు రివీల్ చేస్తాను, ఎందుకంటే రేపు మార్నింగ్ అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మీకు చెప్తా ఎవరు ఏంటి, ఎవరింటికి వచ్చాము ఏంటనేది. మార్నింగ్ ఫస్ట్ అయితే నవీన్ మా తమ్ముడి దగ్గరికే వెళ్తున్నాము. చిక్కి పాపకు సర్ప్రైజ్ ఇచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఉరుకుడే ఉరుకుడు అనమాట. తర్వాత ఉంటుంది కథ, అసలు కథ ఫాలో అవుతూ ఉండండి అలాగా.
మొత్తానికైతే బస్సు అయితే ఎక్కేసాను. నేను శారీ కుట్టుకున్నానా లేదా ఇంతకీ ఏమో మీరు మళ్ళా చూద్దురు కానీ పాపకి వాళ్ళ అమ్మకి అయితే రెడీ చేసేసాను. అండ్ మా అమ్మకి కూడా ఒక బ్లౌజ్ రెడీ చేశాను. ఇంకా నాన్నకి స్లీపర్ కోచ్, మేమిద్దరం సీటర్ అనమాట. అమ్మ నేను ఇద్దరు చెరొక సీటు, నాన్నకి స్లీపరు. ఎందుకంటే వీళ్ళిద్దరు అప్పుడప్పుడు ఎక్స్చేంజ్ అవుతూ ఉంటారు. మొత్తానికి ఇంటికి వచ్చాక చిక్కి పాప నిద్ర లేచి వస్తుందమ్మా చూడండి వయ్యారి. ఈ వయ్యారి వచ్చినాక అయితే చిక్కి పాపలో ఒక ప్లస్, ఒక మంచి గుణం ఏంటంటే నిద్ర లేపినా సరే నవ్వుతూ లేస్తుంది, బంగారు తల్లి అనమాట. చూడగానే అసలు వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు అని భలే సర్ప్రైజ్ అయింది. మార్నింగ్ మార్నింగ్ ఇద్దరు మొత్తానికి బర్త్డేకి అయితే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. అమ్మ నాన్న ఫస్ట్ కేక్ తినిపించారు. ఇంకా చిక్కిగా డ్రెస్ అయితే అదుర్స్ వచ్చిన వాళ్ళందరూ అడిగారనమాట, ఎవరు ఎక్కడ చేశారు, ఎక్కడ చేయించారు, ఎక్కడ చేయించారని. మా వదిన డిజైనరు అని చెప్పేసి, మా మరదలును చిక్కిగాడేమో మా అత్త డిజైనర్ అని చెప్పేసి చిక్కిగాడు ఇద్దరు చెప్పుకుంటూ వచ్చారనమాట. మొత్తానికైతే సెట్ బాగా సెట్ అయింది ఇద్దరికి, వాళ్ళిద్దరికి. అండ్ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము ఫొటోస్ బాగా తీయించుకున్నాం అనమాట. లాస్ట్ ఫస్ట్ బర్త్డే కూడా చేశారు కానీ ఎంతగా ఫొటోస్ దిగాలని అనిపించలేదు, ఎందుకో తెలియదు. కానీ ఈసారి మాత్రం చాలా బాగా ఇంట్లోనే కాబట్టి మంచిగా డెకరేట్ చేసి చాలా బాగా అయితే చేసుకున్నాము. వాళ్ళ నాన్నతో మా నాన్నతో బాగా ఫోటోలు దిగింది చిక్కి అయితే. మొత్తానికి అవుట్ఫిట్ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ అయితే చేయండి. ఇంకా మా నాన్న కూడా చాలా హ్యాపీ అనమాట, మనవరాలి సెకండ్ బర్త్డే. అండ్ నెక్స్ట్ బర్త్డేకి చేస్తామో గ్రాండ్గా లేదో తెలియదు, ఈసారి అయితే చేసుకున్నాము. దీన్ని హాయ్ చెప్పమంటే ఎన్ని హెచ్చులు పడుతుందో చూడండి, అసలు ఎట్ట పడుతుందో. హాయ్ మాత్రం చెప్పాలా ఈసారి. లాస్ట్ టైం వద్దన్నా హాయ్ చెప్పింది, ఈసారి మాత్రం హాయ్ చెప్పమంటే కళ్ళు మూసుకొని బూచాట అంట ఆడుతుంది అది. మొత్తానికి కేక్ కుక్ చేసి దానికి హ్యాపీ బర్త్డే చెప్పేసాను నేను కూడా. అండ్ శారీ కూడా నేను కుట్టుకున్నాను, ఫైనల్గా శారీ అయితే కుట్టుకున్నాను, కుట్టుకొనే బస్ ఎక్కాను. ఇంకా మొత్తానికి అయితే ఇదే శారీ అనమాట, కలంకారీలో తీసుకున్నాను. నాకు చెప్పాను కదా స్మూత్గా ఉండే క్లాత్స్ తప్పించి నేనైతే వేసుకోలేను, అంచులు గట్టి గట్టిగా ఉండే నేను వేసుకోలేను.
మొత్తానికి ఒక సెల్ఫీ. ఆ తర్వాత ఇప్పుడు నేను ఫోజ్ ఒకటి ఇస్తున్నాం చూడండి. ఈ ఫోజ్లో దాదాపు 4-5 ఇయర్స్ బ్యాక్ ఒక ఫోటో దిగాము, మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు దిగామన్నమాట. ఇట్లా మేమిద్దరం ఎక్కడున్నా ఇలాగే ఉంటాము. చాలామంది జలస్గా ఫీల్ అవుతుంటారు మా విషయంలో మాత్రం. కానీ నాకు అక్క చెల్లెలు లేరు, తనకి లేరు. అంటే బాబాయ్ కూతుర్లు వాళ్ళు ఉన్నారు కానీ ఓన్గా సిస్టర్స్ అయితే లేరనమాట. మొత్తానికైతే ఇంక మేమిద్దరమే కాబట్టి, ఇంటికి ఇద్దరమే కాబట్టి మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తాము ఆల్మోస్ట్. అండ్ మీకు మా ఫ్రెండ్ని కూడా పరిచయం చేస్తాను. దీని పేరు పొట్టివాణి అనమాట. చిన్నప్పటి నుంచి దీన్ని పొట్టివాణి పొట్టివాణి అని అట్లే అలవాటు అయిపోయింది. ఇది hydrabadloనే ఉంటుంది. సో పాప బర్త్డేకి రమ్మనగానే వచ్చిందనమాట. మొత్తానికైతే ఇదనమాట ఇవాళ వీడియో అయితే. అండ్ మీకు ఈ అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి, నచ్చాయా లేదా, వర్తబులేనా కాదా? యాక్చువల్గా ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫ్రాక్ మేము రెఫరెన్స్ చూపించాను కదా, చాలా కాస్ట్, హెవీ కాస్ట్ ఉంది. ఒక శారీ తోటే ఇద్దరికి రెడీ చేసి మొత్తానికైతే ఇలా అనిపించాను.
అంత కాస్ట్ పెట్టి కొన్నా కూడా మళ్ళీ కొద్ది రోజుల్లోనే ఇదైపోతుంది కదా. సో.
బాగుందా లేదో మరి మీరే కామెంట్ చేయాలి. ఇది వాటి వీడియో అయితే. Thank you for watching. మీరు కూడా మా చిక్కిగాడిని బ్లెస్ చేయండి. మా చిక్కిగాడి అసలు పేరేంటో తెలుసా? చిరస్వి అనమాట. అదనమాట సంగతి మొత్తానికైతే. Thank you for watching. Bye.